హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే మీకోసం బటర్ చికెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్, హాఫ్ లెమన్ అండ్ పెరుగు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడు రెస్టారెంట్లో తినడం కాదు ఫ్రెండ్స్, అప్పుడప్పుడు ఇంట్లో కూడా ట్రై చేయండి. అందుకోసమే మేము ఇంట్లో ట్రై చేసాము. టేస్ట్ ఎలా వచ్చిందో కూడా లాస్ట్కి నేను చెప్తాను. పీసెస్ని బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఒక 2 స్పూన్స్ బటర్ తీసుకోవాలి. ఆ బటర్లో మీకు కావాల్సిన మసాలా ఐటమ్స్ వేసుకోవాలి పేస్ట్ కోసం. నేను ఇక్కడ ఇలాచీ, లవంగం, ఒక బిర్యానీ ఆకు, సాజీరా అండ్ ఆనియన్స్ 2 తీసుకున్నాను. ఎందుకోసం అంటే నేను పావు కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి 2 ఆనియన్స్ తీసుకున్నాను. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ ఐటమ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి బటర్లో. ఇంట్లో ట్రై చేస్తుంటే ఆ మజానే వేరే ఫ్రెండ్స్, మస్తు అనిపిస్తుంది అలా ట్రై చేస్తుంటే. అండ్ 2 టమాటాస్ తీసుకోవాలి పేస్ట్ కోసం. మనకు పేస్ట్ కావాలి కాబట్టి టమాటాస్ని అలా పొడుగా కట్ చేసుకొని బటర్లో వేసుకోవాలి. అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆ ఫ్రై చేసేసుకుంది మొత్తం చల్లార్చిన తర్వాత మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. అండ్ లాస్ట్కి ఒక 10 కాజు అయితే తీసుకోవాలి. మళ్ళీ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది, క్రిస్పీనెస్ వస్తుంది కాబట్టి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ ఆయిలే తీసుకున్నాను, నో బటర్. ఆయిల్ పైకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. నాలాగా మీరు స్టవ్ పెద్దగా పెట్టకండి, గిన్నెను మాడగొట్టకండి. అక్కడ మళ్ళీ వేరే ప్యాన్లో బటర్ వేసుకొని
నీ చేతిలో ఉన్నాయి అడ్డం.
3 మిర్చి తీసుకోవాలి. మిర్చిని పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ కొద్దిగా ధనియాల పౌడర్, కారం అండ్ గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా సాజీరా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అండ్ మనం ఏదైతే రెడీ చేసుకున్న పేస్ట్ ఉంటుందో ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇది నేను మా సిస్టర్ కలిసి ట్రై చేసాం ఫ్రెండ్స్. మధ్యలో మధ్యలో మా సిస్టర్ జోక్ చేయడం చేస్తూ ఉంది.
అండ్ మనం రెడీ చేసుకున్న పేస్ట్ని మాత్రం వేసుకోవాలి. ఆ జార్లో లాస్ట్కి ఉంటుంది కదా, అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా అందులో యాడ్ చేయాలి. ఏదైతే మనం చికెన్ పీసెస్ని రెడీ చేసి పెట్టుకున్నామో ఆ పీసెస్ని అందులో యాడ్ చేసి బాగా పీసెస్కి పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసేయండి. ఆ పీసెస్కి అనేది ఆ పేస్ట్ బాగా పడుతుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. అందులో కొంచెం ఫ్రెష్ క్రీమ్ అయితే నేను యూస్ చేస్తున్నాను. మళ్ళీ కొద్దిగా బటర్ కూడా వేసుకోవాలి పైన. కర్రీ రెడీ అయిన తర్వాత బటర్ వేసుకోవాలి. మీకు క్రీమ్ ఎంత అయితే యూజ్ అవుతుందో అంత వేసుకోవాలి. మీ చికెన్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఇది అయితే బటర్ నాన్స్లో, చపాతీస్లో తింటే చాలా చాలా బాగుంది. మేము కర్రీ అయితే ఇంట్లో చేసుకున్నాం ఫ్రెండ్స్, చపాతీస్ మాత్రం బయట ఆర్డర్ పెట్టుకున్నాము. టైం లేదు చేసుకోవడానికి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. Thank you for watching.